చిన్నపిల్ల చేసింది తప్పే, ఇక క్షమించి వదిలేయండి అంటున్నారు ప్రియాంక బాయ్ ఫ్రెండ్ శివకుమార్. ప్రియాంక చేసిన పనికి నెటిజన్లు నిన్నటి నుండి ఆమెను తెగ తిట్టిపోస్తున్నారు. తినే కేక్ని చెప్పు పైన పెడుతూ ట్వంటీ సెవెంత్ బర్త్డే అంటూ కొన్ని ఫొటోస్ని షేర్ చేశారు ప్రియాంక జైన్. నటిగా ఈమెకంటూ ఎంతో మంచి సక్సెస్ వచ్చిన తర్వాత ఈ మధ్య సోషల్ మీడియాలో తెగ తిట్టిపోస్తున్నారు. ఇక బర్త్డే అని కూడా చూడకుండా తినే ఫుడ్ని కాళ్ళ చెప్పు పైన పెట్టి చాలా ఘోరంగా అవమానించావు, త్వరలోనే నీకు తినడానికి కనీసం తిండి కూడా దొరకదు అంటూ కామెంట్స్ చేశారు. అయితే ప్రియాంక జైన్ బిగ్ బాస్ కి వెళ్ళొచ్చినప్పటి నుంచి డ్రెస్సింగ్ స్టైల్లోనే కాదు, ఆమె ప్రవర్తనలో కూడా చాలా మార్పులు వచ్చాయంటూ సోషల్ మీడియాలో ఎన్నో నెగిటివ్ కామెంట్స్. అయినా వీటన్నిటిని పట్టించుకోకుండా కెరియర్ పైన ఫోకస్ చేస్తూ ముందుకు వెళ్తుంది. ఇక జూలై రెండున ఆమె తన ట్వంటీ సెవెంత్ బర్త్డేని సెలబ్రేట్ చేసుకోగా, నేను ఇంత హ్యాపీగా ఉన్నానంటే దానంతటికీ నా ఫ్యాన్సే కారణం అంటూ తన ఫొటోస్ ద్వారా తెలియజేసింది. కానీ ఆమె షేర్ చేసిన ఫొటోస్లో అలా చెప్పు పైన తినే తిండిని పెట్టడం చాలా అవమానకరమని చెప్పాలి. సెలబ్రిటీగా ఎంత ఎదిగినా సరే ఒదిగి ఉండాలి అనే పద్ధతి చాలా మంది మెయింటైన్ చేస్తూ ఉంటారు. కానీ ప్రియాంక చేసిన ఈ అవమానంపై శివకుమార్ మరి ఇలా మాట్లాడుతున్నారు. మీకేమనిపిస్తుంది?